జేడీకేడి కౌశికి బాబుని వెతుక్కుంటూ ఒక ఇంటి దగ్గరికి వస్తారు. అక్కడున్న ఆవిడ ఇక్కడ ఏ బాబు లేడు అని అబద్ధం చెప్పడంతో వెళ్ళిపోతున్న వాళ్ళకి ఒక చిన్న పిల్లాడి ఏడుపు వినబడుతుంది. దాంతో ఎవరు అని అడుగుతుండగా నా మనుమడు అని అబద్ధం చెప్పేస్తుంది. ఇక నిజం పసిగట్టిన జేడీకేడి మీరు లోపలికి వెళ్ళండి అని కళ్ళతో ఒకరికొకరు సైగ చేసుకొని ఆ ముసల్దాన్ని పీక పిసుకుతూ గోడకి ఆనించి నిజం చెప్పవే అని జేడీ బెదిరిస్తూ ఉండగా లోపలికి వెళ్ళి పిల్లల్ని కొంతమంది ముష్టి వాళ్ళని తీసుకొస్తాడు కేడి, రమ్య, కిరణ్. ఏం చేస్తున్నారు ఇక్కడ, వీళ్ళందరూ ఎవరు అని వీళ్ళు నిలదీయగా మేము బ్రతుకు తెరువు కోసం ముష్టెత్తుకుంటున్నామండి, అది కూడా తప్పేనా అని ఆవిడ అంటూ ఉంటుంది. ముష్టి ఎత్తడం తప్పు కాదు, కానీ నువ్వు దానికి దిగజారి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నావు, అది తప్పు అని అంటూ ఉంటుంది జేడి. ఈ బాబుని చూసావా అంటూ కౌశికి బాబు ఫోటోని చూపించగా తను షాక్ అవుతుంది. ఆ షాకింగ్ ఎక్స్ప్రెషన్లో కౌశికి బాబు గురించి తెలుసన్న విషయం జేడి పట్టేస్తుంది. చెప్పు అని గన్ గురి పెట్టగానే ఈరోజు ఈ బాబుని తీసుకొని మా వాళ్ళు అస్సాం వెళ్ళిపోతున్నారు అని అనగానే జేడీ కేడీ షాక్ అవుతారు. వెళ్ళిపోతున్నారు అంటే ఇంకా సిటీ దాటలేదు కదా, ఫోన్ చేసి రమ్మను అని జేడీ నిలదీయగా, లేదు ఒక్కసారి కమిట్మెంట్ ఇచ్చామంటే ఫోన్ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతారు మా వాళ్ళు అని తను అబద్ధం చెప్పేస్తుంది. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నారో నీకు తెలుసు కదా, పద అని అంటూ జేడీ ఆ అమ్మ రెక్క పట్టుకుని లాగుతూ మేము లైవ్ లొకేషన్ షేర్ చేస్తాం, ఇక్కడంతా క్లియర్ చేసి అక్కడికి వచ్చేయండి అని జేడీ కేడి అంటూ ఉంటారు. అలాగే అని వాళ్ళు అక్కడ ఆగిపోగా ఈ ముష్టి మాఫియా లీడర్ని పట్టుకొని జేడీ కేడి ఆ స్పాట్కి బయలుదేరుతారు. అక్కడ ఏంట్రా ఇంకా లేట్ అని ఒకడంటుంటే ఇంకొక పార్సల్ రావాలరా, చాలా పెద్ద పార్సల్ అంట, అది కంపల్సరీ ఈరోజు సిటీ దాటాలంట, దానికోసమే ఎదురు చూస్తున్నా అని కౌశికి బాబు కోసం ఒక రౌడీ అంటూ ఉంటాడు. అప్పుడే ఒక ముష్టిది కౌశికి బాబుని ఎత్తుకొని వచ్చి కారులో కూర్చుంటుంది. జాగ్రత్తగా ఉండండి, ఇక బార్డర్ దగ్గర వదిలేశాక ఎవరింటికి వెళ్ళాలో మీకు తెలుసు కదా అని ఆ రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ ముందుకి ఒక కారు వస్తుంది. ఏంట్రా పార్సల్ వచ్చేసిందన్నావు, మళ్ళీ కారు వస్తుంది ఏంటి అని ఒక రౌడీ అనుమానంగా అడుగుతూ ఉండగా జేడీకేడి కిందికి జంప్ చేయగా పోలీసులు వచ్చారు, పారిపోండిరా అని ఆ లీడర్ అరుస్తుంది. కానీ అప్పుడే అటాక్ స్టార్ట్ చేసేస్తారు జేడీకేడి. చేతుల్లో ఉన్న రివాల్వర్స్ని చూస్తూ వీళ్ళకి రివాల్వర్ ఎందుకు అని అంటూ చేతులకి పని చెప్పి అక్కడున్న రౌడీలని చితకబాదేసి కార్ దగ్గరికి వెళ్తుండగా చెత్తనా కొడుకులు ఇద్దరిని కొట్టడం కూడా రాదు అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది లీడర్. జేడి నడిచొస్తూ ఉండగా ఆకాశంలో మెరుపులు మెరిసినట్టు కనబడుతూ ఉంటుంది ఆ లీడర్కి. ఆ కార్ డోర్ ఓపెన్ చేసి ముందులో ఉన్న కౌశికి బాబుని చూసి రిలాక్స్ అవుతుంది జేడి. బాబుని చేతుల్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి కేదార్ అని పిలుస్తుంది జగదాత్రి. కేదార్ బాబుని తీసుకొని చాలా రిలీఫ్గా ఫీల్ అవుతూ ప్రాణం తిరిగొచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ రౌడీలని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఛీ మీకు అసలు సిగ్గులేదురా అని తిడుతూ వాళ్ళని అరెస్ట్ చేసి స్టేషన్కి పంపించి పిల్లల్ని ఫస్ట్ హాస్పిటల్కి పంపించండి అని అంటూ జేడీకేడి వాళ్ళకి ఆర్డర్స్ పాస్ చేసి ఆ లీడర్ దగ్గరికి వస్తారు. నాకు లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్, కానీ నువ్వు పిల్లల్ని కిడ్నాప్ చేసావు, మర్యాదగా చెప్పు, నీ దగ్గరికి బాబు ఎలా వచ్చాడు అని జేడీకేడి నిలదీస్తూ ఉండగా యువరాజ్ తీసుకొచ్చాడు అనడంతో వీళ్ళ గుండె ఆగినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. చాలా షాక్ అవుతూ ఉంటారు. కానీ బాధపడుతూ కోపంగా కూడా ఫీల్ అవుతారు. ఆ లీడర్ని కూడా అరెస్ట్ చేసేస్తారు జేడీ కేడి. మరోవైపు కౌశికి దేవునికి దండం పెట్టుకుంటూ ఉండగా మనుషుల మీద నమ్మకం పోయినట్టుంది, అందుకే దేవునికి మొక్కుతుంది అని వెనకాల నుండి నిషి, యువరాజ్, వైజయంతి ఎగతాళి చేసుకుంటూ ఉంటారు. అప్పుడే మామయ్య ఎక్కడ, మామయ్య కూడా కనిపించట్లేదు అని నిషి అంటుండగానే బయట నుంచి వచ్చిన సుధాకర్ గబగబా వెళ్ళి టీవీ ఆన్ చేసి న్యూస్ పెడతాడు. ఏంటి బాబాయ్ అని అంటుండగా చూడమ్మా అని చెప్తూ ఉంటాడు సుధాకర్. అప్పుడే న్యూస్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఈరోజు పిల్లల్ని కిడ్నాప్ చేసి ముష్టి ఎత్తుకునే ఒక మాఫియాని పోలీసులు ట్రేస్ చేసి పట్టుకున్నారు. చాలామంది పిల్లలు ఇలాగే కిడ్నాప్కి గురవుతున్నారు అని న్యూస్ చూసి వీళ్ళు ముగ్గురు షాక్ అవుతారు. మన బాబు దొరికాడా, కొంపతీసి వీళ్ళ దగ్గరికి మన బాబు వెళ్ళలేదు కదా అని కౌశికి బాధపడుతుండగా తెలీదమ్మా ఇంకా అని సుధాకర్ అంటుంటాడు. నువ్విచ్చింది కూడా ఇటువంటి వాళ్ళకే కదరా అని వైజయంతి నెమ్మదిగా అడుగుతుండగా అవునమ్మా, కానీ వాడి పాటికి బార్డర్ దాటే ఉంటాడు అని యువరాజ్ నమ్మకంగా చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ తెలీదేమోరా, తెలిస్తే మామయ్య రియాక్షన్ వేరేలా ఉండేది అని అంటూ ఉంటుంది నిషి. ఇక అప్పుడే కౌశికి ఏదో మాట్లాడబోతూ ఉండగా వదినా అన్న జగదాత్రి పిలుపు వినబడుతుంది. బాబుని ఎత్తుకుని గుమ్మంలో నిలబడుతుంది జగదాత్రి. కేదార్ వెనకాలే ఉంటాడు. వదినా అని మళ్ళీ పిలవగానే పరిగెత్తుకుంటూ వెళ్తుంది కౌశికి. జగదాత్రి బాబుని అందించగా బాబుని అందుకొని ముద్దులు పెట్టుకుంటూ ఉంటుంది కౌశికి. ఏమైంది అని ఎంక్వైరీ చేయగా కొందరు కసాయిలు బాబుని కిడ్నాప్ చేసి ఆ ముష్టి మాఫియాకి అందించారు, పోలీసుల సాయంతో తీసుకొచ్చాం అని జగదాత్రి కేదార్లు చెప్తూ ఉంటారు. యువరాజ్ భయపడిపోతూ ఉంటాడు.
బాబు దొరికాడు కదక్క, టెన్షన్ ఫ్రీ అంటూ ఉండగా వైజయంతి నిషి వెళ్ళి బాబుకి స్నానం చేయించండి వదిన, మీరు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, మామయ్య గారు మీరు కూడా వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, మీరు కూడా ఏమీ తినలేదు అని అంటూ అందరినీ హాల్లో నుంచి పంపించేస్తారు వైజయంతి నిషిక. యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. వీళ్ళు ముగ్గురు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఛీ అని తిట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఆ జగదాత్రియే గెలుస్తుంది, బాబుని కూడా తీసుకురావాలా అని అనుకునే లోపే డోర్ ఓపెన్ అవుతుంది. జగదాత్రి కేదార్లు లోపలికి వస్తారు. ఏంట్రా ఇలా వచ్చావు అని కేదార్ని యువరాజ్ నిలదీస్తూ ఉండగా కేదార్ని లాగి పెట్టి ఒక్కటి కొడతాడు కేదార్. యువరాజ్ స్టన్ అవుతాడు. నా కొడుకుని కొట్టడానికి నువ్వెవరు, పాపం పోనీ అని ఇంట్లో ఉండనించిన పాపానికి నా కొడుకుని కొడతావా అని వైజయంతి కేదార్ పైన విరుచుకు పడుతూ ఉంటుంది. ఇంట్లో నుండి వెళ్ళిపోండి, మీకు ఇంట్లో ఉండాల్సిన అర్హత లేదు అని వైజయంతి తిడుతుండగా, అవునా అత్తయ్య, మాకు అర్హత లేదా? పోనీ ఎవరికుందో అర్హత చెప్పండి. అక్క కొడుకు మేనల్లుణ్ణి కిడ్నాప్ చేసి ముష్టి వాళ్ళకిచ్చిన వాళ్ళకుందా హక్కు అని అనగానే వీళ్ళు ముగ్గురు షాక్ అవుతారు. ఛీ, అసలు నువ్వు మనిషివా యువరాజ్? పాపం నీ దురాశ వల్ల చిన్న పసిప్రాణం ఆకలికి పగకి మోసానికి గురై చాలా బాధలు పడేవాడు. వాడి లక్ బాగుండి దొరికాడు అని అంటూ ఉంటాడు. అసలు మీ విషయం తెలియగానే వదినకు మామయ్యకు చెప్దామనుకున్నాం కానీ అని జగదాత్రి డైలాగ్ పూర్తి చేసేలోపే వెనకాల నుండి తప్పు చేశారమ్మా అన్న వాయిస్ వినబడుతుంది. అందరూ డోర్ వైపు చూడగా రుద్ర కాలుడిలాగా కోపంతో ఊగిపోతున్న సుధాకర్ లోపలికి వస్తాడు. తలుపు క్లోజ్ చేస్తాడు. మీరు తప్పు చేశారమ్మా, ఈ విషయం తెలిసాక నలుగురిలో నిలదీయాలి, ఇలా చెప్పకూడదు అని సుధాకర్ అంటుండగా, అది కాదు మామయ్య గారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. కేదార్ కూడా ఏదో చెప్పబోతుండగా వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, ఇంట్లో వాళ్ళ మాటలు నమ్ముతారా, మా మాటలు నమ్ముతారా, ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది అని వైజయంతి అంటూ ఉండగా సుధాకర్ లాగిపెట్టి వైజయంతిని కొడతాడు. వాడు మొదటి తప్పు చేసినప్పుడే ఇలా కొట్టుంటే ఇంత పరిస్థితి తీసుకొచ్చేవాడు కాదు. నేను అస్సలు ఊరుకోను, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేపిస్తా అని సుధాకర్ అంటుండగా, వదినకి తెలిస్తే బాధపడుతుంది మామయ్య, ఇప్పటికే టెన్షన్ పడుతుంది, ఇంట్లో వాళ్ళే ఇంత పని చేశారని తెలిస్తే కోలుకోదు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఎందుకురా ఇంత పని చేశావు, నీ సంతోషమే కావాలి అక్కకి, తనకు ఒక్క మాట చెప్తే ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసి తను వెళ్ళిపోయేది కదరా, ఇంత పని చేస్తావా అని కేదార్ అంటూ ఉంటాడు. వీళ్ళకి ఇలా బుద్ధి రాదమ్మా, శిక్ష పడాలి, పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని సుధాకర్ అంటూ వెళ్ళబోతుండగా యువరాజ్ కాళ్ళపై పడి క్షమించండి నాన్న, ఈసారి లాస్ట్, ఇంకొకసారి తప్పు చేయం అని ముగ్గురు బ్రతిమిలాడుతూ ఉంటారు. లాస్ట్ అంటున్నారు కదా మామయ్య, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని జగదాత్రి కేదార్లు కూడా బ్రతిమిలాడగా సుధాకర్ ఇది లాస్ట్ ఛాన్స్ అంటూ వెళ్ళిపోతారు. వీళ్ళు కూడా అసహించుకొని వెళ్ళిపోతారు. ఛీ, ఎంత గతి పట్టింది మాకు అని వీళ్ళు ముగ్గురు అనుకుంటుంటారు. ఇక గ్లాస్లో వేడి పాలు వంపుతుండగా జగదాత్రి చెయ్యి కాలి అమ్మా అని అనగానే కేదార్ వచ్చి ఏంటి నీ గురించి నువ్వు పట్టించుకోవా అని కసురుతూ ఉంటాడు. నన్ను పట్టించుకోవడానికి నువ్వున్నావు కదా, నాకేంటి దిగులు అని అంటూ ఉంటుంది దాత్రి. మ్యాటర్ భలే డైవర్ట్ చేస్తావు కానీ చాలా వాల్యూ ఉంది ఈ చేతులకి అని అంటూ ఉండగా ఏంటది అని అంటూ ఉంటుంది దాత్రి. చాలా క్రిమినల్స్ని పట్టుకోవాలి, కేసెస్ని సాల్వ్ చేయాలి, అయినా మొగుడి మాట అప్పుడప్పుడు వినాలి అని కేదార్ అంటుంటాడు. అబ్బో నేను నీ మాట వినలేదా, ఒక్క మాట చెప్పు, నేనే మాట వినలేదో చెప్పు అని అంటూ ఉంటుంది దాత్రి. చెప్పనా వింటావా అని కేదార్ అంటూ ఉండగా ఆ వింటాను చెప్పు అని అంటుంది దాత్రి. ముద్దు పెట్టు అని కేదార్ అనగానే నేను మాట వినను అని అనేస్తుంది దాత్రి. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళు మీ ఆడవాళ్ళు అని అంటూ వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా కౌశికి అక్కడికి వస్తుంది. వాళ్ళు మాటలు ఆపేస్తారు. అయ్యో సారీ డిస్టర్బ్ చేశానా అని కౌశికి అంటుండగా మీరు డిస్టర్బెన్స్ ఏంటి వదినా రండి అని అంటుంటుంది దాత్రి. మీరు చేసిన థ్యాంక్స్కి చెప్పడం చాలా తక్కువ, సాయం చాలా పెద్దది, thanks అన్నమాట చాలా చిన్నది అని కౌశికి అంటూ ఉంటుంది. గుడ్ నైట్ అని చెప్పి తను వెళ్ళిపోతుంది. ఇక తెల్లవారగానే వైజయంతి నిషి ఇద్దరు రాత్రి వాళ్ళ నవ్వులు, కౌశికి thanks చెప్పే విధానం విన్నారా, నాకు ఒళ్ళు మండిపోయింది అని నిషి అంటుండగా వాళ్ళ నవ్వులు విని మీ మామయ్య సంతోషం చూసిన నాకు ఇంకెంతలా ఉంటుందో నువ్వు ఊహించగలవా అని వైజయంతి అంటూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలత్తయ్య అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడే కార్ సౌండ్ వినబడుతుంది. మళ్ళీ మేఘన ఎంట్రీ ఇస్తుంది. ఈసారి ఎలా ప్లాన్ చేస్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.